భవాయ గార్గేయ గోత్రోద్భవాయ దేవమిడ మహారాజవర్ణో నత్రే సౌరసేన మహారాజవర్మణ పౌత్రాయ వసుదేవ మహారాజవర్మణ పుత్రాయ కారణ కారణాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీ కృష్ణ పరబ్రహ్మణే వరాయ. మా అబ్బాయి ఎవరో కాదు, మధురలో ఉండేటువంటి శ్రీకృష్ణుడు అని చెప్పేసి అంటూ ఉంటారు అందరూ. మా అబ్బాయి శ్రీకృష్ణుడు. ఓహో, అయితే శ్రీకృష్ణుడి గురించి ఎన్నో కథలు గాథలు విన్నాం మేమంతా కూడా. శ్రీకృష్ణుడు అంటే ఇతగాడేనా? సరే, మీరు ఎంతో గొప్పలు చెప్తున్నారు. మరి శ్రీకృష్ణుడు అంటే మేము చిన్నప్పటి నుంచి ఒక వెన్న దొంగ అని, అందరినీ ఏడిపిస్తూ ఉంటాడని, అందరినీ అల్లరి ప్రశ్నిస్తూ ఉంటాడని విన్నాం తప్ప మీరు చెప్పినటువంటి గుణగణాలు ఎక్కడా కూడా మేము వినలేదు. చాలా కొంటెవాడని విన్నాము, అందరినీ గిల్లిమని ఏడిపిస్తూ ఉంటాడని విన్నాము, ఎవరింటిలో కూడా వెన్నను ఉంచడు, అందరినీ అందరింట్లో వెన్న దొంగతనం చేస్తూ ఉంటాడని చెప్పేసి విన్నాము. మరి మీరేమో ఈ విధంగా గుణగణాలు చెప్పారు, మరి దీనికి దానికి ఏం పొందను కుదరటం లేదు మాకు. సరే, మా అబ్బాయిని మీరు విన్నది వాస్తవమే. వెన్న దొంగ వెన్న దొంగతనం చేస్తాడు, కొంటె అల్లరి చేస్తాడు, అంతా చిన్నప్పుడు ఎవరైనా సహజంగా చేసేదే. కానీ మా అబ్బాయి వెన్న దొంగతనం చేశారు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, వెన్న దొంగ వెన్నని దొంగతనం చేయడం వెనక ఒక ఆంతర్యం ఉంది. మా అబ్బాయి ఏది కూడా ఊరికే చేయడు. ఏ ఇంట్లో అయితే వెన్నని దొంగతనం చేస్తాడో ఆ వెన్నతో పాటుగా వారి యొక్క పాపాలను కూడా దొంగతనం చేస్తాడు మా యొక్క శ్రీకృష్ణుడు. అంతే తప్ప వేరే వేరే విధంగా ఊరికే వెన్న తినేసి వెళ్ళిపోడు ఆయన. ఏది కూడా ఊరికే ఉంచుకోడు మా అబ్బాయి. కనుక ఎవరింట్లో అయితే వెంగతన వెంగ వెన్నను దొంగతనం చేస్తాడో వారి పాపాలను కూడా అదే విధంగా దొంగతనం చేసి పుణ్యాన్ని ప్రసాదించేటువంటి నిష్కలంక స్వరూపుడు మా అబ్బాయి. అది దాని యొక్క వెనక ఉన్నటువంటి ఆంతర్యం తప్ప మరి ఏది కాదు. సరే, మీరు మీ యొక్క అబ్బాయి గురించి చెప్పారు. సరే, మా యొక్క అమ్మాయి ఎవరి యొక్క అమ్మాయి అనేటువంటిది మరి మేము కూడా చెప్పాలి కాబట్టి, అది సమంజసం కాబట్టి మేము కూడా చెప్తున్నాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవ చ్యవన అబ్నవాన జమదగ్ని నైధుల పంచారుషేయ ప్రవరాన్విత భార్గవస గోత్రోద్భవీం మహాభోజవర్మణో నత్రే భోజ మహారాజవర్మణ పౌత్రీం భీష్మక మహారాజవర్మణ పుత్రీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం రుక్మిణీదేవీ నామ్నీం ఇమాం కన్యాం. మా అమ్మాయి మహాభోజ రాజు మహాభోజరాజు యొక్క ముని మనవరాలు, అలాగే భోజ మహారాజు యొక్క మనవరాలు, భీష్మక మహారాజు యొక్క ఈ రాజ్యానికి రాజైనటువంటి భీష్మక మహారాజు గారి యొక్క కుమార్తె రుక్మిణీదేవి మా అమ్మాయి.
సరే, మీ అబ్బాయిని చేసుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. సరే, మీ అబ్బాయి యుద్ధ నైపుణ్యాలు కూడా గురించి కూడా మాకు తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఉంది. దాని గురించి అసలు ఏమిటి, అబ్బాయి ఏ యొక్క పరాక్రమం కలిగినటువంటి వాడో కూడా మాకు తెలియజేస్తే కొద్దిగా మాకు కూడా తెలుసుకోవాలనేటువంటి ఆతృత ఉంది. అసలు యుద్ధ నైపుణ్యం గురించి అయితే మా అబ్బాయి గురించి అసలు చెప్పక్కర్లే. ఎందుకంటే ఎవరైనా పద్నాలుగేళ్లకో పదిహేనేళ్లకో యుద్ధం నేర్చుకోవడం, ఇరవై ఏళ్ళకి ఇరవై రెండు ఏళ్ళకి చిన్న చిన్న రాజ్యాల మీద యుద్ధాల్లో వెళ్ళడం, లేదంటే ఎవరైనా రాక్షసులు వస్తే సంహరించడం, ఇదంతా జరుగుతుంది. కానీ మా అబ్బాయి అలా కాదు, మా అబ్బాయి పద్ధతి లేదు. ఎందుకంటే పుట్టిన ఇరవై ఒక్క రోజులకే సంహారం మొదలు పెట్టాడు అయ్యా మా అబ్బాయి, తక్కువేమీ కాదు. ఇరవై ఒక్క రోజులు ఉన్నప్పటి నుంచే మొదలు పెట్టాడు, ఇప్పటికి ఇంకా ఆపలే, ఆ రాక్షస సంహారం చేస్తున్నాడు. మీరు ఇందాక అన్నట్టుగా ఏ విధంగా అయితే చిన్నప్పుడు చిన్న అందరితో ఆడుకున్నాడు, అందరినీ ఆట పట్టించాడో అటువంటి విధంగా సునాయాసంగా రాక్షసులతో ఆడుకుంటాడు. యుద్ధ నైపుణ్యం గురించి మా అబ్బాయికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎంతో యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వాడు. ఇరవై ఒక్క రోజుల్లోనే పూతన అనేటువంటి రాక్షసుని సంహారంతో మొదలుపెట్టాడు, ఇప్పటికి ఇంకా ఆపలేదు. అలాగే నెల రోజుల వయసున్నప్పుడు బకాసురుడు, నరకాసురుడు మొదలైనటువంటి రాక్షసులు ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలతో వచ్చారు. ఒక ఎడమ చేతి చిటికిన వేలుతో తంతే అందరూ కూడా కీళ్ళు కాలు విరిగిపోయి పడ్డారు తప్ప మా అబ్బాయికి ఏమి కాలేదు. అంత యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి స్వామి సాక్షాత్ నారాయణ స్వరూపుడు శ్రీకృష్ణ పరమాత్మ మా స్వామి. కనుక ఎటువంటి సందేహము మీకు అక్కర్లేదు మా యొక్క అబ్బాయి గురించి. సరే, మీరు ఇంత గొప్పగా చెప్తున్నారు కాబట్టి మాకు కూడా ఈ యొక్క వివాహం అంగీకారంగానే అనిపిస్తోంది. అందులో శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నారు, మేము ఆయన గురించి కూడా ఎంతో గొప్పగా విన్నాము కాబట్టి మాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. సరే, మీకు కూడా అభ్యంతరం లేదు అంటున్నారు కాబట్టి చక్కగా ఇద్దరికి ఇరువురికి కనుక మనం వివాహం చేసినట్లయితే వీరిద్దరూ కలిసి వాళ్ళిద్దరే సుభిక్షంగా ఉండడం కాకుండా లోకాన్నంతటినీ కూడా సుభిక్షంగా ఉంచుతారు, లోకాన్నంతా కూడా సురక్షితంగా ఉంచేటువంటి బాధ్యత వీరిద్దరూ తీసుకుంటారు అని చెప్పి మాకు ప్రగాఢమైనటువంటి నమ్మకము. కనుక వీరిద్దరికీ వివాహం చేసి చక్కనైనటువంటి